Telugu cinema పరిశ్రమలో Megastar Chiranjeevi, dialogue king Mohan Babu craze ఎవరికీ చెప్పనవసరం లేదు. అయితే గతం నుంచి వీరిద్దరి మధ్య జరిగిన కొన్ని సంభాషణల వల్ల ఫ్యాన్స్ మధ్య ఎప్పటికీ ఆసక్తి పెరుగుతూనే ఉంది. ఇటీవల చిరంజీవి గారి నుంచి ఓ ఆసక్తికరమైన స్టేట్మెంట్ బయటకు వచ్చింది. Kodama Simham చిత్రంలో Mohan Babu గారి సుడిగాలి పాత్ర తనకెంతో నచ్చిందన్నారు. ఆ పాత్రలో నటించడం Mohan Babu గారికి తప్ప మరెవరికీ సాధ్యం కాదని ఆయన చెప్పారు.
నాకు ఇష్టమైన క్యారెక్టర్ సుడిగాలి Mohan Babu చేశారు. ఆయన చాలా బాగా చేశారు. అంటే ఆ సుడిగాలి క్యారెక్టరు ఒక వినోదంగా ఉంటుంది, చాలా జుగుప్స్గా అనిపిస్తుంటుంది, అండ్ విలనిజం ఉంది, అందులో ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. ఆల్ టుగెదర్ Mohan Babu గారు కాకపోతే మరొకరైతే అది చేసి ఒప్పించి మెప్పించేవాడు కాదు. అది ఆయన వల్ల సాధ్యమైంది. అది నాకు ఆ సినిమాలో చాలా ఇష్టమైన క్యారెక్టర్.
డింగో డింగు. ఒరే తేలు ఆపరా. జనానికి మనల్ని చూస్తే వణుకు, మనం దగ్గరకు వస్తే దడ, దౌడో దౌడు.
మనకందరికీ తెలుసు Kodama Simham సినిమా. ఆ సినిమాలో ముగ్గురు విలన్లలో ఒకరైన Mohan Babu సుడిగాలి పాత్రలో విలనిజంతో కూడిన కామెడీ రోల్ను ఆయనకే సాధ్యం అనిపించేలా నటించారు. డిగు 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 డింగో డింగు అంటూ Mohan Babu గారి సుడిగాలి పాత్ర ప్రేక్షకులను నాటి నుంచి నేటి వరకు కడుపుబ్బా నవ్విస్తోంది.
డింగో డింగు. మాత్రమే
ఈ క్యారెక్టర్లో నటించి మెప్పించడం ఒక్క Dialogue King Mohan Babu గారికే సాధ్యమనే విషయం 100కు 100% నిజం.
ఉంది.
అయితే ఇప్పుడు చిరంజీవి గారు చేసిన ఈ స్టేట్మెంట్ తర్వాత ఫ్యాన్స్ మళ్ళీ కోదమసింహంలోని Mohan Babu గారి కామెడీ సన్నివేశాలు చూడటానికి ఆసక్తిని కనబరుస్తున్నారు.
కోడి పకోడి నిప్పుల మీద కాల్చిన నిప్పుకోళ్ళు నాలుగు, మూతులు పోసిన డింగో డింగు. ప్రతి విధవా స్నానం చేస్తాడు, కానీ బీరు స్నానం ఈ సుడిగాలి మాత్రమే చేస్తాడు. సమ్మగా ఉంది, సమ్మగా.